అందరికీ నమస్కారం. డాక్టర్ psridevi గారు రచించిన కాలాతీత వ్యక్తులు 4వ భాగం కళ్యాణి మళ్ళీ రాదా. ముందు భాగంలో ఇందిరా సాంగత్యంలో ప్రకాశం ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. కానీ కళ్యాణిని చూసేసరికి ప్రపంచాన్నే మర్చిపోతూ ఉంటాడు. తన కోసమే పుట్టానా అని భావిస్తూ ఉంటాడు. అటువైపు చూస్తే కళ్యాణి పరిస్థితి కూడా అంతే. ప్రస్తుత కథ. సముద్రపు ఒడ్డున నడుస్తున్న ప్రకాశం చీకటి పడిందని అకస్మాత్తుగా గ్రహించేసరికి చీకటి పడి గంటన్నరైంది. రిస్టువాచి చూసుకున్నాడు. ఆగిపోయింది. చిరాకేసింది అతనికి. ఛ, దిక్కుమాలిన వాచి ఈ మధ్య తెగ ఆగిపోతుంది. మరమ్మతుకే చాలా ఖర్చయింది. లాభం లేదింకా, కొత్తది కొనుక్కోవాలి. కోరికలే గుర్రాలైతే ఇలానే ఉంటుందేమో. పంపవలసిన డబ్బు ఇంకా మేనమామ పంపలేదు. నెల నెల అదే తంతు. 2-3 ఎక్స్ప్రెస్ ఉత్తరాలు రాస్తే గాని, టెలిగ్రామ్ ఇస్తే గాని ఆయనకు వేడి పుట్టదు. పోనీ ఆయన దయాధర్మాల మీద ఆధారపడ్డామా అంటే అది కాదాయే. తన డబ్బే తనకి పంపించడానికి ఇంత మహర్బానీ. అసలు నేనెందుకు ఇలా ఉన్నాను? నాకు నేనే అర్థం కావట్లేదు. ఏంటో తలుపులు లేని గదిలా, చక్రాలు లేని బండిలా, సగం కట్టిన తరువాత డబ్బుల్లే కాపేసిన ఇల్లులా, ఏంటో ఇలా సగం అర్థమయ్యి అర్థం కానట్టు నాకు నేనే ఉంటే ఇంకా వేరే వాళ్ళకి ఎలా అర్థమవుతాను? అలా ఆలోచిస్తూ ఉండగా తనకి ఇందిర, కృష్ణమూర్తి, ఆనందరావు తలుపుకి వచ్చారు. కృష్ణమూర్తి జీవితం వడ్డించిన విస్తరి. మరి ఇందిర మాటేమిటి? జీవితం అంటే అంత ధీమా ఎలా వచ్చిందా అమ్మాయికి? ఏ ఘట్టంలోనైనా సరే అవలీలగా విలాసంగా ఎగిరి వచ్చే ఊతనందుకొని హాయిగా మొగ్గ వేసి అవతల గట్టుకు చేరుకుంటుంది. అందరూ చప్పట్లు కొడతారు. జీవితంలో ప్రతీదీ అంత సులువుగా చేసేయగలదు ఇందిర. కృష్ణమూర్తి సరే సరే, తీర్థంలో పిల్లాడి తంతు. అలా కులాసాగా తిరుగుతూ రంగురంగుల గాలిబుడగలను ఊది ఆనందిస్తూ ఉంటాడు అని తన ఆలోచనల బరువుతో భారంగా నడుచుకుంటూ ఊళ్ళోకి వచ్చాడు. ప్రకాశానికి ఈ తీర్థంలో జీవితం తనకే అర్థం కాకుండా ఉంటే తనకొక దారి తప్పిన పిల్ల తారసిల్లింది. ఆమె కళ్యాణి. అలా తన తలుపుకి కళ్యాణి రాగానే క్రితం రాత్రి సంఘటన జ్ఞాపకం వచ్చింది అతనికి. ఒక్క నవ్వుతో కళ్యాణి తన హృదయంలో చోటు చేసుకుంది. ఈ పరిణామం తనని ఎక్కడికి తీసుకెళ్తుందో? ఊర్లోకొచ్చిన ప్రకాశం కిల్లీ కొట్టులో గడియారం కేసి అప్రయత్నంగా చూశాడు. అప్పుడే 8 దాటింది. బాబోయ్ అనుకున్నాడు. ఇందిరకి కోపం వచ్చేసుంటుంది. ఎవరి భోజనం వాళ్ళు హోటల్ నుండి తెప్పించుకుంటున్నా అదేదో అందరం కలిసే తిందాము అని ఆనందరావు తీర్మానిస్తాడు. దానికి ఇందిర కూడా ఇదేదో బాగుందే అని ఒప్పుకుంటుంది. ఒప్పుకోవటమే కాదు, ప్రకాశానికి ఆజ్ఞాపిస్తుంది.
ప్రకాశం ఇల్లు చేరేటప్పటికీ ఆనందరావు గారు ముందు గదిలో కూర్చొని ఒక్కడూ పేకాడుకుంటూ ఉంటాడు. ఇందిర పేపర్ చదువుతూ ఉంటుంది. ఏంటో కళ్యాణి గదిలో దీపం లేదు. మేడమెట్లెక్కి తన గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకొని గబగబా కిందికి వచ్చేశాడు. సారీ ఇందిరా, కొంచెం ఆలస్యమైంది కదూ, భోజనం చేద్దామా అన్న ప్రకాశం మాట వినగానే చదువుతున్న పేపర్ గిరాటు పెట్టి, అయితే పద, వడ్డంలో కూడా సాయం చేద్దువు గాని, ఇంక పేకాట చాలించి నువ్వు కూడా రా నాన్నా అంటూ వంటగదిలోకి దారితీసింది. నలుగురికి వడ్డనలు చేసి పీట మీద కూర్చుంటూ, కళ్యాణి, నాన్న, తొందరగా భోజనానికి రండి అని పిలవగానే ఆనందరావు వస్తూ వస్తూ, ఏమిటోయ్ ఆసుపత్రి విశేషాలు, రోగాలన్నీ క్షేమమేనా అని అన్నాడు. ఏంటో అతని పలకరింపు ధోరణి అంతే. వైద్యుడిని చల్లగా బతుకునాయనా అని దీవించాము అంటే చుట్టూ ఉన్న వాళ్ళందరికీ రోగాలు బాగా రావాలి అని అర్థమట. అలా ఉంటుంది ఆయన పలకరింపు ధోరణి. ప్రకాశం కొంటిగా నవ్వి, రోగులంతా క్షేమంగానే ఉన్నారు అని అనుకుంటూ కళ్యాణి గురించి ఆలోచిస్తున్నాడు. కళ్యాణి ఇంకా రాలేదెందుకు? ఒంటరిగా గదిలో చీకట్లో ఏం చేస్తుంది? ఉదయం కాలేజీకి వెళ్లే ముందు బానే ఉంది కదా అని అనుకుంటూ ఉండగానే ఇందిర దూకుడుగా వచ్చి విస్తర ముందు కోపంగా కూర్చుంటూ, రాణిగారెందుకో అలిగింది, భోజనానికి రమ్మంటే రానంది అని చిరాగ్గా అనేసి అన్నం కలుపుకోవడం మొదలుపెట్టింది. ప్రకాశం తిన్నగా కళ్యాణి గదిలోకి వెళ్ళి చూశాడు. మంచం మీద ఒక మూలగా ఒరిగి పడుకొని ఉంది. కళ్యాణి, ఎందుకలా పడుకున్నావు? ఏమైంది? నువ్వా ప్రకాశం? భోంచేయకపోయావా? లెగిసొచ్చేశావు. ఊరికే పడుకున్నాను, కొంచెం తలనొప్పిగా ఉంది. ఉత్త తలనొప్పికే అలా పడుకోవు కానీ ఏదో కారణముంది, ఏంటో చెప్పు. ఏం లేదు ప్రకాశం, మధ్యాహ్నం నాన్న దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అప్పటినుంచి మనసేం బాలేదు. కాసేపు నన్ను వదిలే, ఒంటరిగా పడుకోవాలనుంది. ఆహా, ఎవరితోటి మాట్లాడే స్థితిలో లేనిప్పుడు. సరే, నాన్నగారు ఏం రాశారో తర్వాత చెప్దువు గాని ఇప్పుడైతే భోజనానికి రా. అంతదానికే నువ్వలా బెంగపడిపోకూడదు, పద అంటూ బలవంతంగా ఆమెను భోజనానికి తీసుకెళ్ళాడు. ఆమె అయిష్టంగానే అతని వెంట నడిచింది. కానీ ఇందిరా వెళ్ళి పిలిచినప్పుడు రాకపోవడం, ప్రకాశం వెళ్ళి పిలిచినప్పుడు రావడం, ఇది ఇందిర మనసులో ఒక దుమారాన్నే లేపింది. అన్నం తిన్నంతసేపు ఇద్దరినీ దెప్పి పొడుస్తూనే ఉంది.
అదేమిటి కళ్యాణి, అతని అన్నం కాస్త తినేదాకా ఆగబోయ్, లేకపోతే అతనికి సహించదు అంటూ కళ్యాణిని, ప్రకాశం నువ్వు కొంచెం కళ్యాణికి చారుపోయి, లేకపోతే తినదేమో అంటూ ప్రకాశాన్ని వెటకారంగా మాట్లాడింది. ప్రకాశానికి సహనం తగ్గింది. ఇందిర మీద కోపంతోటి అతని కంచంలో నీళ్లు పోసి లేచి దూకుడుగా మెట్లెక్కి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇందిర తెల్లబోయి అతను వెళుతున్న వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది. రాత్రంతా ప్రకాశం ఇందిర అన్న మాటలకి అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇటువైపు కళ్యాణికి తెల్లార్లు కునుకే లేదు. తండ్రి తనకింతవరకు తెలియని ఎన్నో బాధాకరమైన విషయాలు రాశాడు. పైగా అతని ఆరోగ్యం క్షీణిస్తుందన్నాడు. నాన్న ఆరోగ్యం బాగాలేదు, నాన్న మనసు బాగాలేదు, నాన్న ఆర్థిక స్థితి బాగాలేదు, నాన్నే తనకి సర్వస్వం, ఇంకా తనకేం బాగుంది గనుక? ఎందుకలా ఉన్నావు కళ్యాణి, చెప్పవా అన్న ప్రకాశం మాటలు పదే పదే వినిపిస్తున్నాయి. ఇందిరా దిప్పిపొడుపు మాటలు గుచ్చి గుచ్చి బాధిస్తున్నాయి. కళ్యాణి రెండో రోజు కాలేజీకి వెళ్ళనే లేదు. కాఫీ తాగి మళ్ళీ పడుకుంది. ఇందిరా 10 గంటలకు చూసింది, కానీ తనని పలకరించలేదు. ప్రకాశం మాత్రం ఉదయం ఆసుపత్రికి వెళ్ళిపోయాడు. ఏం తోచిందో ఏమో కానీ 11 గంటలకి ఇంటికొచ్చేశాడు. ఒకసారి కళ్యాణి గదిలోకి తొంగి చూశాడు. తను మంచం మీద అడ్డంగా పడుకొని ముందు రోజు పేపర్ని తిరిగేస్తుంది. ఏం కళ్యాణి, కాలేజీకి వెళ్ళలేదు? అరే ప్రకాశం, నువ్వా? ఇదేంటి ఇంత వేగంగా వచ్చేసావే అని మంచం మీద లేచి కూర్చుంటూ అడిగింది. చూశానుగా నీ వాలకం పొద్దున్నే, నువ్వింట్లో ఉండి ఉంటావని వచ్చేశాను. అవునా, మరి వార్డులో పని? దాందేముంది, చేస్తే ఉంటుంది, చెయ్యకపోతే ఉండదు. అదీ కాక ఇవాళ మా బాస్ రాలేదు. అవునా, అన్నీ నీకోసమే కుదిరాయి కాబోలు, లేని నవ్వుని తెచ్చుకుని కళ్యాణి అంది. అలా కాదు, మన కోసమే అను. సరే కానీ నేనొకటి అడుగుతాను, ఊ అంటావా? మరేమీ లేదు, నువ్వెలాగూ కాలేజీ ఎగ్గొట్టావు, నేను రమారమి అంతే. ఎక్కడికైనా తిరిగొద్దాం, నీకు కొంచెం మనసుకి హాయిగా ఉంటుంది, సరేనా? ఇంత ఎండలోనా ఎక్కడికి పోగలం ప్రకాశం? కళ్యాణి ఒప్పుకుంది అన్న ఆనందంలో ఏ వ్యాలీ గార్డెన్స్కో పోదాం, ఇలాంటప్పుడే అక్కడ హాయిగా ఉంటుంది, పద. మరి ఇందరికి తెలిస్తేనో? తెలిస్తే ఏమవుతుంది? తెలియని అవునని చెప్పు. కళ్యాణి పక్కనుంటుంది అని తలుచుకునేసరికి అతనికి ఎక్కడలేని బలం వచ్చేసింది. ఇంత నిబ్బరం ఎప్పుడు నేర్చుకున్నాడా అనుకుంది కళ్యాణి. ఇద్దరూ దారిలో ఫలాహారాలు కొనుక్కొని వ్యాలీ గార్డెన్స్కి బయలుదేరారు. వ్యాలీ గార్డెన్స్ పక్కనే సముద్రం. ఇద్దరూ పక్క పక్కగా ఒడ్డువారనే నడక సాగించారు. కంటికి ఇంపుగా కనపడే గులకరాళ్లను ఏరి చేతి రుమాలులో మూట కడుతుంది కళ్యాణి.
కళ్యాణి, ఆ గులకరాళ్ళేరి ప్రయోజనమేమిటి? చూడడానికి ఎంత బాగున్నా గులకరాయి గులకరాయే, గుడ్డిగవ్వ కూడా చెయ్యదు. ఎందుకవి? మనం ఎంచుకునే ప్రతి వస్తువును ప్రయోజనం చూసి ఎంచుకుంటామా ప్రకాశం? మరి ప్రయోజనాల లెక్క చూసుకొని ఆ పైన మమతలు పెంచుకోం, అవి ఏర్పడతాయి అంతే. సరే సరే కళ్యాణి, నీ మాటలకు అర్థం చాలా ఉంటుంది. ఆ చెట్టు నీడలో కూర్చొని ఫలాహారాలు చేస్తూ మాట్లాడుకుందందా అంటూ ఇద్దరూ వెళ్ళి ఒక పక్కగా ఉన్న చెట్టు నీడలో కూర్చున్నారు. ప్రకాశానికి చెప్పవలసినవన్నీ ఒక్కసారిగా కళ్యాణి మనసులో పెళ్ళు పికినట్లు స్ఫురించాయి. అన్నిటినీ ఒక్కసారిగా చెప్పేయాలనుకుంది. కానీ తన నోటి వెంట మాట రావట్లేదు. ఇంతలో ప్రకాశమే అందుకొని, కళ్యాణి, ఇదివరకంటే ఏమో కానీ ఇప్పుడు కూడా నువ్వు ఒంటరిదానివేనా? మొన్నటిదాకా ఇద్దరం వేరువేరుగా ఒంటరి వాళ్ళం. ఇవాళ నుండి అలా కాదు. ఇద్దరం ఒకరికొకరం తోడుపడితే ఇంకా ఒంటరితనం ఏమిటి? నువ్వలా ఒంటరిగా బాధపడకుండా చెప్పు కళ్యాణి, మీ నాన్నగారు ఏం రాశారు ఉత్తరంలో? రాత్రి ఎందుకంత బాధపడ్డావు? అతని ఆప్యాయతని చూసిన కళ్యాణికి ఇతడికి అభిమానించడం తెలుసు, తోడు ఉండడం తెలుసు, కానీ అర్థం చేసుకోవడం తెలుసా అని మనసులో అనుకుందే కానీ ప్రకాశానికి చెప్పడం మొదలుపెట్టింది. చెప్పడానికి ఏముంది ప్రకాశం, మేమున్న పరిస్థితి అంతా రాశారు. ఆయన మనసులోని దిగుళ్ళు బెంగలు అన్నీ రాశారు. మాది బీద కుటుంబం కిందే లెక్క. ఆ సంగతి నాకు చిన్నప్పుడే తెలుసు. కానీ బొత్తిగా నిరాధార పక్షులం. నందూరులో మాకొక ఇల్లుంది. అది తాతల నాటి ఇల్లు. అమ్మితే ఎంతొస్తుందో నాకు తెలియదు, కానీ దాని మీద 3000కు పైగా అప్పు పెరిగిందట. ఇంటి మీద అప్పు చేసినట్లు నాన్న నాకెప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు అది వేలానికి వచ్చిందట. ఆ తరువాత మాకు నిలవ నీడ కూడా ఉండదు. ఏంటో మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్లయింది. దానికి తోడు నాన్న ఆరోగ్యం బాగాలేదట. అది పరిస్థితి. ఇంకా ఏం చెప్పమంటావు చెప్పు. కళ్యాణి, ఏమనుకోనంటే నీకు మాట చెప్పనా? పోనీ మీ నాన్నగారిని ఇక్కడికి తీసుకురారాదు? ఆసుపత్రిలో వైద్యం చేయిద్దాం, నేనున్నానుగా. అవును ప్రకాశం, అలా చేస్తే బాగానే ఉంటుంది. కానీ అంత శక్తి నాకెక్కడిది చెప్పు. ఇందిరలాగా ఇంకొకరిని పోషించే స్థితిలో నేను లేను కదా. నాన్నకు అక్కడుంటే ఏదో విధంగా గడిచిపోతుంది. స్థానికుడు కాబట్టి అప్పో సొప్పో చేసి నన్ను ఇక్కడ చదివిస్తున్నాడు. ఆయనే గనక ఇక్కడికి వచ్చేస్తే మమ్మల్ని చూసేవారెవరు? పైగా నాన్నకి ఆ ఊరు ఇల్లు విడిచిపెట్టి రావడం ఏమాత్రం ఇష్టం లేదు ప్రకాశం. అలా చెప్తున్న కళ్యాణికి అప్రయత్నంగా ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె కంట నీరు చూసి ప్రకాశం గిలగిలలాడిపోయాడు, చేతి రుమాలతో కళ్ళు తుడుస్తూ.
ఛా, ఏమిటిది కళ్యాణి, ఎందుకలా బెంబేలు పడుతున్నావు? అదేం పెద్ద సమస్యలు కాదు అని ప్రకాశం కొంచెం ఓదార్పుగా మాట్లాడేసరికి కళ్యాణికి దుఃఖం పెల్లుబికి వచ్చేసింది. ప్రకాశం అచేతనంగా అలా ఉండిపోయాడు. జీవితంలో ఎప్పుడూ అటువంటి ఘట్టాన్ని అతను ఎదుర్కోలేదు. ఆమెనలా ఓదార్చడం. తను చిన్నప్పుడు అమ్మ కూడా తనని చూసి కంటనీరు పెట్టేది. అది చూసి తనకి భయం వేసేది. వెంటనే అక్కడి నుంచి దూరంగా పారిపోయేవాడు. కానీ ఇప్పుడు కళ్యాణి ఏడుస్తుంది. ప్రకాశానికి ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. కళ్యాణి తనంతట తనే దుఃఖాన్ని ఆపుచేసుకుని తిరిగి చెప్పడం ప్రారంభించింది. నన్ను క్షమించు ప్రకాశం, ఎందుకో ఒక్కసారిగా దుఃఖం వచ్చేసింది, ఆపుకోలేకపోయాను. కానీ నేనెప్పుడు ఇలా ఇల్లు దాటాక కంటనీరు పెట్టలేదు. కానీ ప్రకాశం, ఎప్పుడూ బరువుగా ఉండి ఎప్పటికీ బరువు తీర్చుకోలేకపోవటం ఎంత బాధగా ఉంటుందో ఊహించుకో. నా మనసు ఏ విధంగా ఉందో కొంచెమైనా అర్థమవుతుందా? ఎందుకు అర్థం కాదనుకుంటున్నావు కళ్యాణి? ఇద్దరం సరిగ్గా ఒక్కలాంటి నిర్భాగ్యులమే. ఎటొచ్చి మా మామయ్య నాకు మిగిలిన భూమి అమ్మేసి ఆ డబ్బుతో నన్ను కోరిన చదువు చదివిస్తున్నాడు. నీకు అదీ లేకపోయింది. సరే కానీ నువ్వు విచారించకు. నువ్వు డాక్టర్ కాలేకపోయినా నేనవుతాను కదా. ఇద్దరిలో ఎవరో ఒకరం అయితే చాలదు అన్నాడు ప్రకాశం చిరునవ్వుతో. కళ్యాణి వెంటనే భయంతో తలదించేసుకుంది. ప్రకాశం ఆమె చుబుకం పట్టుకొని తలపైకెత్తుతూ ఆప్యాయంగా, ఇలా చూడు, ఇంత అందమైన కళ్ళని ఇలా భూమిలోకి దించేస్తావే, ఎందుకంత భయం? నా మీద నమ్మకం లేదు? ఆహా, అలా కాదు ప్రకాశం, నీ మీద నమ్మకం లేక కాదు, నా అదృష్టం మీద నాకు నమ్మకం లేదు. ఇంత బరువు మోయగలవా నువ్వు అంటూ ఒకసారి ఏడ్చేసి కొంత బరువు దించేసుకున్న కళ్యాణి ప్రకాశం మాటలతో మరింత తేలికపడింది. అరెరే, మనం మాటల్లో గమనించనే లేదు కళ్యాణి, ఎంత మబ్బు పట్టిందో చూడు అనుకుంటూ ఇద్దరు తిరుగు ప్రయాణంలో ఉంటుండగానే జోరున వర్షం కురిసింది. వాళ్ళు బయటికి వచ్చేసరికి రిక్షా ఎదురుగా ఉంది. దాన్ని బాడుగకి మాట్లాడుకుని ఇద్దరు ఒకే రిక్షాలో సాగిపోయారు. వారం రోజుల తరువాత తోసుకొస్తున్న మనుష్యుల గుంపు దాటి ప్లాట్ఫామ్ గేట్లో నుంచి ఎలాగో బయటపడి రిక్షాలు, గుర్రబ్బళ్ళు వాటి కోలాహలంలోంచి తప్పించుకొని ప్రకాశం రోడ్డు మీదకి వచ్చేసరికి దీపాలు వెలిగించారు. స్టేషన్లో దీపాలన్నీ ఒక్కసారిగా వెలిగాయి.
అతని వెనకే ఉన్న ఇందిర, రిక్షాలు మాట్లాడు ప్రకాశం అని అంది అతని వైపు చూడకుండానే. ఏం పర్వాలేదు, కొంత దూరం నడుద్దాంపా. అమ్మో, నడవడమా? ఈ వాల్తేరు స్టేషన్ నుంచి చెంగల్రావుపేట దాకానా? నా తరం కాదు బాబు అని ఇందిర మాట్లాడుతూనే ఉంది. కానీ తన మాటలు గాలిలో కలిసిపోయాయి. అతని చెవుల్లో పడనే లేదు. అతడు గబగబా అడుగులు వేస్తూ నడుస్తున్నాడు. ఇందిర ఇంకొంచెం స్వరం పెంచి, ఏమిటి ప్రకాశం, మతిగాని పోయిందా ఏంటి? నేను నడవలేను అంటుంటే వినిపించుకోవే? పర్వాలేదులే, నాలుగు అడుగులేస్తే ప్రమాదమేం లేదు. నాకేమిటో ఇప్పుడు రిక్షా ఎక్కాలని లేదు. ఇరువురు మౌనంగా నడుస్తున్నారు. అతని మెదడులో ఆలోచనలు తిరిగిపోతున్నాయి. చల్లని మబ్బుగాలి వీస్తుంది. ఆ వేళ వ్యాలీ గార్డెన్స్లోని ఇలాంటి మబ్బుగాలే ప్రారంభించింది. నిండా వారం రోజులు తిరగలేదు. అంతలోనే ఇంత మార్పు. ఆలోచించుకుంటున్నాడు ప్రకాశం. అప్పుడే కల కరిగిపోయిందా? కళ్యాణి ఇంక తిరిగి రాదా? రాదేమో. కళ్యాణి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఎన్నాళ్ళకొస్తానో అని అంది. ఎంత బరువుగా అంది. పాడు ఉత్తరం ఎటువంటి వార్త మోసుకొచ్చిందో. వెనుకటి ఉత్తరం చూసి భయపడిన కళ్యాణి ఈ ఉత్తరం చూసి భోరుమని ఏడ్చింది. ఆవిడ నాన్నకు ఎలా ఉందో, మళ్ళీ తిరిగి వస్తుందో రాదో అని బాధగా ఆలోచిస్తూ నడుస్తూ ఉన్నాడు. రేపటి భాగంలో మళ్ళీ కలుద్దాం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.